మనోళ్ళందరూ బాగున్నారా? ఇవాళ మీకు చూపించబోతున్న ప్లేస్ నేమ్ వచ్చేసి gold mining area, Ballarat. Bright vision, the journey begins. ఒక ప్లేస్ని చూసిన వెంటనే ఆదిత్య త్రీ సిక్స్టీ ఫైవ్ మిషన్లోకి ఎక్కి పాస్ట్కి వచ్చినాము అనే ఫీలింగ్ ఎప్పుడైనా అనిపించిందా? ఇక మైనర్స్ ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్యామిలీ మొత్తం ఒకే టెంట్లోనే ఉండేవాళ్ళట. బహుశా ఎయిటీన్ ఫిఫ్టీలో ఇక్కడికి వచ్చిన మైనర్లు చాలామంది ఈ పిల్లల కంటే పెద్దవారు కాదేమో. ఒకటి గమనించారా? ఆ డ్రెస్సింగ్ని కొత్తగా ఉంది కదా, ఎందుకంటారు? ఎయిటీన్ ఫిఫ్టీలో ఈ ఏరియాలో ఉండే వాళ్ళు వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంది? మైనింగ్ ఏరియాలో ఉన్నాము, ల్యాంప్ లైట్స్లో ఎట్లా తవ్వినారో ఎట్లున్నారో ఏం కనిపిస్తలేదు చక్కగా. వామ్మో, ఓఎంజీ, వాటర్ లీక్ అవుతున్నాయి మైనింగ్ ఏరియా లోపలికి పైనుండి. అరవై తొమ్మిది కేజీల బంగారం దొరికింది ఈ ప్లేస్లో రిచర్డ్ జెఫ్రీ అనే పర్సన్కి. Welcome nugget గురించి తెలుసుకుందామా? Red Hill mining area part two వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాము. అప్పట్లో యూజ్ చేసే గుర్రాల బండండోయ్. పార్ట్ త్రీలో forty five minutes real experience tour. Second mining ఏరియాలోకి enter అవ్వబోతున్నాము ట్రామ్లో. వన్ మినిట్ కంప్లీట్ డార్క్ ఉండబోతుంది, నో కెమెరా ఫ్లాష్ లైట్స్. గంటకి ఇరవై రెండు వేల లీటర్ల నీళ్ళని పంప్ చేసే మాన్యువల్ మిషనా. లంచ్ రూమ్ భలే ఉంది కదా. ఇది కేవలం లెవెల్ వన్ మాత్రమే. మీరు ఎప్పుడైనా ఒక బండరాయికి బంగారం ఉండటం చూసారా? మైనర్స్ యూజ్ చేసిన మిషన్ స్టిల్ ఇంకా వర్కింగ్ కండిషన్లో ఉంది. బంగారు పిల్లర్ ఉంది లోపల, తీస్తే మొత్తం కొలాప్స్. రియల్ గోల్డా అది? ఇప్పుడే కాదు, ఎయిటీన్ ఫిఫ్టీస్ టైంలో కూడా క్రికెట్ మ్యాచెస్ పెట్టుకునేదా? దేవుడా, అది ఎయిటీన్ సిక్స్టీ వన్లో. స్కూలా? సన్ రేస్ని బట్టి టైం చెప్పే మాన్యువల్ సన్ డైల్ చూసారా? షాపింగ్ ఏరియా అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. రియల్ gold ఫ్లేక్సా గ్లిజరిన్ వాటర్లో? వీడియోలోకి వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మనోళ్ళందరూ బాగున్నారా? ఇవాళ మీకు చూపించబోతున్న ప్లేస్ నేమ్ వచ్చేసి gold mining ఏరియా, బాల్లారట్. ఈ ప్లేస్లో ఒకప్పుడు అరవై తొమ్మిది కేజీల బంగారు రాయి దొరికిందట రిచర్డ్ జెఫ్రీ అనే పర్సన్కి. దాన్నే వీళ్ళు welcome nugget అని చెప్పుకుంటారు. దానితో ఆగిపోలేదు, కొన్ని టన్స్ ఆఫ్ బంగారం అయితే వీళ్ళ సొంతమైంది అప్పట్లో. ఇంకా ఇక్కడ చెప్పుకుంటున్నది ఏంటి అంటే బంగారు పిల్లర్ అలాగే ఉంది, ఇంకా కొన్ని బండరాళ్లకు బంగారం అలాగే ఉందని. ఇదంతా ఎంతవరకు నిజమనేది మనం వెళ్ళి చూద్దాం. Gold changes everything. మనోళ్ళందరికీ welcome to sovereign hill nineteen seventy. Entry అవగానే టికెట్ కౌంటర్ వస్తుంది. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ రెండు దీని నుండే. మనకైతే మ్యాప్ ఇస్తారు, అది పక్కా తీసుకోండి. దాన్ని బట్టి స్టెప్స్ వేస్తూ ఈ మైనింగ్ ఏరియా అంతా కవర్ చేసి వచ్చేద్దాము. ఇక్కడ మనకి కొన్ని ప్యూర్ gold ఫ్లేక్స్ కూడా దొరుకుతాయి.
కొనుక్కోవచ్చు కూడా. జ్యువెలరీ కూడా ఉంది, కానీ అది ప్యూర్ gold మాత్రం కాదు. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్లో త్రీ టైమ్స్ డిప్ చేసిన జ్యువెలరీ అది. కొనుక్కునే ముందు ఒక్కసారి క్లారిటీగా అడిగి తీసుకుంటే సేఫ్. ఏంటివివి అని అనుకుంటున్నారా? అప్పట్లో వాళ్ళు యూజ్ చేసిన వస్తువులు ఎంత జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారో. బంగారు కరిగించడానికి యూజ్ చేసిన పనిముట్లు, బంగారు రాయి, కాయిన్స్. మనోళ్ళందరూ రెడీయా? మైనింగ్ టూర్ స్టార్ట్ చేద్దాం పదండి. Bright vision, the journey begins, exhibition and auditorium. ఈ బిల్డింగ్ అనేది Sunday thirteenth August nineteen eighty నైన్లో ఓపెన్ చేశారట. ఈ మైనింగ్ స్టోరీ అంతా మనకి థియరిటికల్ రూపంలో ఈ ఆడిటోరియంలో డిస్ప్లే చేస్తున్నారు. They tried in new way, it was good actually. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్స్పైరింగ్గా అనిపించింది story.
A strange name, utterly alien, and one that did not sit easily on their tongues. But for the emigrants standing on the docks all over the world in the eighteen fifties, Australia was the seat of their hopes and dreams.
Those who emigrated were mostly young and single men.
నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను మైనింగ్ ఏరియా లోపలికి వెళ్ళడానికి, బంగారు పిల్లర్ని చూడాలని. ఇక్కడ రాళ్ళకి gold ఉంటదంట, అది కూడా చూడటానికి. మీరు మ్యాక్సిమం ఎంతవరకు మాన్యువల్ మిషన్ గంటకి ఎన్ని లీటర్స్ పంప్స్ చేయడం చూశారు? ఇక్కడ మాత్రం ఇప్పుడు మనం గంటకి ఇరవై రెండు వేల లీటర్లను పంప్ చేసే మాన్యువల్ మిషన్ చూడబోతున్నాం. అది ఎయిటీన్ ఫిఫ్టీ టైమ్స్లోది. పదండి, ఇవన్నీ కవర్ చేయాలి మనం ఈరోజు. ఇక్కడ ఒక కొటేషన్ గమనించారా? నాకు తెలిసిన ఒక వ్యక్తి పేదవాడిగా లోపలికి వెళ్ళి ఆ రోజు రాత్రికి ధనవంతుడిగా తిరిగొచ్చిండు. ఇది యాక్చువల్లీ ట్రూ. ఇక్కడ సిచ్యువేషన్ అలాగే ఉండేది అప్పట్లో. పోస్టర్స్ కూడా అలాగే ఉన్నాయి చూడండి. జీలాంగ్ టు మెల్బోర్న్ ట్రైన్ అనుకుంటా. Shoes advertisement, movie advertisement. ఒక రకంగా నాకైతే పాతకాలంలోకి ట్రావెల్ చేస్తున్నట్టు అనిపించింది. వన్ సిక్స్టీ ఇయర్స్ వెనక్కి, ప్రజెంట్కి పాస్ట్కి మాత్రం చాలా డిఫరెన్స్ ఉంది. ఇంకా చాలా వరకు ఇక్కడ ఉన్నాయి కొన్ని ఏంటనేది కూడా మనకు తెలీదు. sovereign hill అనేది బల్లారట్లోని ఎయిటీన్ ఫిఫ్టీల నాటి రీక్రియేషన్. అన్ని స్థాయిలలో మైనర్లు ఒక క్రిక్లో బంగారం కోసం పాన్ చేస్తారు, ఆర్ఎల్స్ షాఫ్ట్ నుండి అండర్ గ్రౌండ్ టన్నల్స్లోకి వెళ్తారు. నాకైతే ఇది చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, కొత్తగా వింతగా ఉంది చూడటానికైతే. మనం ఈ ట్రిప్ని క్యాంప్ అండ్ టెంట్స్ నుండి స్టార్ట్ చేద్దాము. మేబీ ఈ టెంట్స్ అండ్ క్యాంప్సే అనుకుంటా చాలామంది మైనర్స్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు స్టే చేసినవి. వాళ్ళకి సరిపడా గ్రాసరీని అందించడానికే ఉన్నాయి అనుకుంటా ఈ meat shops, soup shop and coffee shops. అక్కడున్న వాళ్ళకి ఎవరికి ఐడియా కూడా ఉండదు. నెక్స్ట్ డేకి వాళ్ళే రిచెస్ట్ పర్సన్స్ అయిపోవచ్చు.
మీరు అదృష్టవంతులైతే మీ gold ఫీల్డ్లో ఎక్కడో ఒక చిన్న గదిని నిర్మించవచ్చు. ఇక మైనర్స్ ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్యామిలీ మొత్తం ఒకే టెంట్లోనే ఉండేవాళ్ళట. ఈ స్కూల్ కిడ్స్ చూసారా మీరు? పదండి, ఇంత దూరం వచ్చాక మనమెందుకు ఆగటం, మనం ఒక హ్యాండ్ వేసి చూద్దాము, gold దొరుకుతుందేమో అని. ఈ స్కూల్ కిడ్స్ మాత్రం ఫుల్గా కింద నుండి పైకి మట్టిని తవ్వి చూస్తున్నారు. హై కాంపిటీషన్ నడుస్తుంది ఈడ వీళ్ళ మధ్యలో. మనం కూడా అంతేగా స్కూల్ డేస్లో, ఎవరికి దొరికితే వాడినే స్కూల్లో మన క్లాస్ వాళ్ళు లక్కీ కిడ్స్ అనేది టీచర్స్ కూడా పొగిడేది. దానికోసమైనా వెరీ సీరియస్గా చేసేవాళ్ళం. ఈడా అంతే, kids on full competition mode. మనం కూడా ట్రై చేద్దాం, దొరుకుద్దేమో. బహుశా పద్దెనిమిది వందల ఎనభైలో ఇక్కడికి వచ్చిన మైనర్లలో చాలామంది ఈ పిల్లల కంటే పెద్దవారు కాదేమో. కాఫీ షాప్స్, టెంట్స్, వాటర్ ఇదంతా మనకి పాతకాలంలోకి తీసుకుపోయినట్టుగా ఉంది. Aditya three sixty five mission ఎక్కి వచ్చినట్టుగా ఉంది నాకైతే ఈ ఏరియాని చూస్తుంటే. అసలు కొంచెం కూడా ఆర్టిఫిషియల్గా అనిపిస్తలేదు. ఇల్లు, రోడ్స్ వాళ్ళు యూస్ చేసినవి కూడా ఎంత బాగా దాచిపెట్టారో ఇలా మనకి డిస్ప్లే చేస్తున్నారు చూడండి. మనం ఒకప్పటి బాల్లారట్ gold mining ఏరియాలో ఉన్నాము అని అనిపించేలాగా ఇక్కడ వర్క్ చేసే స్టాఫ్ డ్రెస్సింగ్ స్టైల్ కూడా అలాగే ఉంది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అరవై తొమ్మిది కిలోల welcome నగ్గెట్ను కనుగొన్న ఇరవై రెండు మంది కార్నిష్ మైనర్ల బృందం వలె కొందరు దీన్ని గొప్పగా కట్టారు. ఆ సమయంలో ఇది ఇప్పటి వరకు కనుగొనబడిన అతిపెద్ద నగెట్. ఇది ఇప్పటికీ రెండవ అతిపెద్ద నగెట్. ఇది ఒకే ముక్క అయినందుకు ఇది బహుశా మరింత విలువైనది కావచ్చు. కానీ అది లండన్కు పంపబడి కాయిన్స్ తయారు చేయడానికి కరిగించబడింది. అప్పుడు జీవించడానికి అవసరమైన దానికంటే ఎక్కువ సంపాదించిన వారు ఉన్నారు. విక్టోరియన్ అధికారులు మైనర్ల కోసం లైసెన్స్ ఫామ్ తీసుకొచ్చారు. వారు ఏదైనా కనుగొన్నారు అనే దానితో సంబంధం లేకుండా లైసెన్స్ల తనిఖీలతో పోలీసులు క్రూరంగా ప్రవర్తించారు. అధికారులు రుసుములను పెంచారు. దీని కథ sovereign hill వద్ద సాయంత్రం జరిగే సదరన్ క్రాస్ షోలో అద్భుతంగా చెప్పారు. స్వర్ణభూమిపై జీవనం జూదం అలాంటిది, జీవితపు జూదం అలాంటిది. ఇప్పుడు మనం రెడ్ హిల్ మైనింగ్ ఏరియా దగ్గరికి వెళ్దాం పదండి. ఈ వీడియో కేవలం అవుట్ సైడ్ మాత్రమే చూపిస్తాను. పార్ట్ టూలో complete full Red Hill mining company tour చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రియల్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు ఆ డార్క్నెస్లో, ఆ మైనింగ్ ఏరియా లోపల చీకటిలో, ల్యాంప్ లైట్స్లో ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. అరవై తొమ్మిది కిలోల బంగారు ఆనందం రాకకు స్వాగతించింది. ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మరియు బల్లారట్ యొక్క రెడ్ హిల్ మైన్లో లోతైన భూగర్భంలో ఉంది. పన్నెండు మంది కార్నిష్ మైనర్స్ welcome నగెట్గా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన బంగారు భాగాన్ని వెలికితీసింది. నైంటీ నైన్ పర్సెంట్ ప్యూర్ బంగారాన్ని కలిగి ఉన్న welcome nugget ఆ టైంలో ప్రపంచంలోనే అతిపెద్ద gold నగెట్.
Ballarat starlet media monster nugget అని పిలిచారు. ఇది ఉన్మాదానికి దారితీసింది. ఈ రోజు వరకు ఇది ఆస్ట్రేలియాలో రెండవ అతిపెద్ద బంగారు నగెట్ ఉంది. ఈ ప్రాంతంలో బంగారు దొరకడం ఇదేం మొదటిసారి కాదు. బల్లారట్ యొక్క ట్రెడిషనల్ ఓనర్స్ ప్రజలు పదివేల సంవత్సరాలుగా దేశంలో బంగారు ఉనికి గురించి తెలుసు. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో బల్లారట్ యొక్క పావర్టీ పాయింట్లో యూరోపియన్ స్థిర నివాసులుగా బంగారాన్ని కనుగొన్నారు. వారి అదృష్టాన్ని కనుగొనాలనే ఆశతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వందల వేల బంగారు అన్వేషకులను విక్టోరియాకి ఆకర్షించారు. ఒకప్పుడు క్వీన్ ఆఫ్ the gold ఫీల్డ్స్గా పిలువబడే బల్లారట్ యొక్క బంగారు ఉత్పత్తి పద్దెనిమిది వందల యాభైలో చివరిలో క్షీణించబడింది. sovereign hill చరిత్రకారుడు అన్నాకి మాట్లాడుతూ స్వాగత నగెట్ మైనింగ్ను మరో గేర్లోకి నెట్టింది. ఆ సమయంలో ప్రపంచంలోనే అతిపెద్ద నగెట్గా కనుగొనడం వల్ల బల్లారట్ గోల్డ్ ఫీల్డ్స్ పై మళ్లీ ఆసక్తి ఏర్పడి ఆశలు చిగురించాయి. మంచి జీవితాన్ని పొందే అవకాశం ఇంకా ఉందని welcome nugget సంకేతం. Welcome nugget ప్రతి అడుగు కోసం ఉత్సాహంగా కనుగొన్నారు. వారితో చక్రాల బల్లాపై బల్లారట్ ట్రెజరీకి ఎస్కార్ట్ చేయబడింది. బల్లారట్ మెల్బోర్న్, సిడ్నీ మరియు లండన్లలో వేలాది మంది ప్రజలు ఒక ఆసక్తిగా పర్యటించినందుకు వండర్ ఆఫ్ the వరల్డ్గా ప్రసిద్ధి చెందింది. దీనిని లండన్లోని రాయల్ మింట్ కొనుగోలు చేసే ముందు మెల్బోర్న్లో కేవలం పదివేల యూరోలకు విక్రయించబడింది. అక్కడ దాన్ని కరిగించి కాయిన్స్గా మార్చారు. బల్లారట్ మైనింగ్ ఏరియాలో సెకండ్ మైన్ టూర్ పార్ట్ త్రీలో అయితే నేను అప్డేట్ చేశాను. ఈ మైనింగ్ టూర్కి అయితే మనం వెరీ డీప్ అండర్ గ్రౌండ్ అయితే ట్రామ్లో వెళ్తాము. బంగారు పిల్లర్, అలాగే రాళ్లకు బంగారం కూడా ఉంది. స్టిల్ ఇంకా మైనింగ్ అయితే జరుగుతుంది. టూ టన్స్ ఆఫ్ gold అయితే దొరికిందంట ఆ మైన్లో. ఎంట్రన్స్ నుండి అయితే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక యాక్టివ్ మైన్కి వెళ్తాం మనం. అక్కడ నుండి ఇంకొకటి eight hundred to nine hundred meters Ballarat city కింద మైనింగ్ అయితే జరుగుతుంది. అక్కడ వన్ టన్ ఆఫ్ gold అయితే దొరికిందంట ఇప్పటి వరకు. Welcome nugget అంటే వీళ్ళకి దొరికిన అరవై తొమ్మిది కేజీల బంగారు రాయిని ఇలా పిలుచుకుంటారు welcome nugget అని. ఇది deep lead mining process use చేసి కనుక్కున్నారు. ఇది అండర్ గ్రౌండ్లో పాతిపెట్టిన పురాతన నదుల నుండి బంగారాన్ని తిరిగి తీసుకునే ప్రాసెస్. భూమికి చాలా లోతుగా పని చేయడానికి తీసుకునే టైం అండ్ మైనర్స్ యొక్క హార్డ్ వర్క్ అనేది మనం చెప్పలేనంత. ఎందుకంటే డీప్ లెడ్ తవ్వకం అనేది చాలా డేంజరస్ కాబట్టి ఫిజికల్గా చాలా హార్డ్ వర్క్ అయితే చేయాల్సింది ఉంటుంది. సిలికాన్తో నిండి ఉన్న డేంజరస్ గాలిని పీలుస్తూ సడన్గా వాటర్ రావచ్చు ఎటు నుండైనా, ఆ వాటర్ ఫ్లో వల్ల కూలిపోవచ్చు కూడా, చెప్పలేము. బల్లారట్ మైనింగ్లో వెదర్ మాత్రం వెరీ డేంజరస్ ఎఫెక్ట్సే చూపించేదట. ఎందుకంటే ఆస్ట్రేలియా చుట్టూ నీళ్ళే, నీళ్ళ మధ్యలో ఉంది ఆస్ట్రేలియా. Welcome nugget స్టోరీలో విపరీతమైన వాల్యుబుల్ సిరీస్ యొక్క అన్ని లక్షణాలు ఉన్నాయి. వలసదారుల కోసం, కొత్త జీవితం కోసం ఆకాంక్షలు, ఫారెన్ కంట్రీస్లో నెలల తరబడి కష్టపడి వాళ్ళని మార్చుకోవడం కోసం అన్వేషణ. స్వాగతం నగెట్ కథ స్వీకరించిన మరియు పట్టుదల గల వారికి సాధ్యమయ్యే గొప్ప బహుమతులను గురించి చెబుతుంది. బెటర్ లైఫ్ కోసం అన్వేషణ, ఏమి పొందగలదో అర్థం చేసుకోవడంలో కష్టాలను ఎదుర్కొంటూ పట్టుదలతో ముందుకు సాగినప్పుడు ఎదురయ్యే అద్భుతమైన అవకాశాలను welcome nugget story చెబుతుంది. ఈ అద్భుతమైన క్షణాలను నాటకీయంగా తిరిగి చెప్పడమే ఈ Red Hill mine self guided tour యొక్క మెయిన్ ఎయిమ్. మైనర్లు వారి వర్క్ స్టార్ట్ అయిన రోజు నుండి వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ వచ్చే వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. ప్రతిరూపమైన స్వాగత్ నగెట్ వీక్షణలో ముగుస్తుంది. స్వాగత్ నగెట్ అనేది ప్రపంచానికి తెలిసిన కథ. దానిని ధనవంతులుగా మారిన మైనర్ల విషయానికొస్తే వారి విధి గురించి చాలా తక్కువగా తెలుసు. కానీ వారి కథలు మాత్రం చాలా ఉన్నాయి. ఈ వీడియోలో కేవలం నేను వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయి అండ్ మనం నెక్స్ట్ వెళ్ళబోయే మైనింగ్ ఏరియాస్ జస్ట్ బయట నుండి మాత్రమే కవర్ చేసిన అంతే. కానీ పార్ట్ టూ అండ్ పార్ట్ త్రీలో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పార్ట్ టూలో మినిమం ట్వెల్వ్ మినిట్స్ మనం మైనింగ్ ఏరియాలో ఉండబోతున్నాం. సిక్స్టీ నైన్ కేజెస్ gold దొరికిన మైనింగ్ ఏరియాకైతే వెళ్తున్నాము, అది ల్యాంప్ లైట్స్లో. అండ్ పార్ట్ త్రీలో ఇంకా వెరీ డీప్గా వెళ్తున్నాము మైనింగ్ ఏరియాలో, అది ట్రామ్లో. అక్కడ బంగారు పిల్లర్, రాళ్ళకి బంగారం ఇంకా అలాగే ఉండటం, వాళ్ళు యూజ్ చేసిన ఎన్నో వస్తువులు, గంటకి ఇరవై రెండు వేల లీటర్లను పంప్ చేసే మాన్యువల్ మిషన్స్. సో అస్సలు మిస్ అవ్వద్దు పార్ట్ త్రీని.